Welcome to Janabheri news. గజమాలలు మంగళ హారతులతో డాక్టర్ థామస్ కు ఘన స్వాగతం. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండలం వెదురుకుప్పం గ్రామ పంచాయతీ పరిధిలో వెదురుకుప్పం గ్రామం, గుండుపల్లి గ్రామం, వెదురుకుప్పం దళిత వాడలో ప్రతి ఇంట మంగళ హారతులతో పూల వర్షంతో స్వాగతం పలికారు. వెదురుకుప్పం కూడలిలో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు గజమాలతో సన్మానించారు. తెలుగు మహిళలు బ్యాండ్ వాయిద్యాలు తగ్గట్టు చిందులేశారు. భవిష్యత్తు గ్యారంటీ బాబు ష్యూరిటీ మన ఇంటికి మన థామస్ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ థామస్ నియోజకవర్గ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
చీదరింపు లేకుండా చేరదీసి చూస్తాడమ్మా, చేరదీసి చూస్తాడమ్మా, చేరదీసి చూస్తాడమ్మా. కలుపుగోలుగుణమున్నోడే మన థామసన్న, కపటమన్నదెరగని వాడే మన థామసన్న.
సేవ లక్ష్యమన్నదే మన థామసన్న. పేదోళ్లకు అండగుంటాడే మన థామసన్న. ప్రజాసేవ లక్ష్యమన్నదే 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 మన థామసన్న. జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే.